Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఇప్పుడు మనం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. రైట్, ముందుగా న్యూస్లోకి వెళ్ళబోయే ముందుగా ఛానల్ని లైక్ చేసే ప్రయత్నం చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. టెట్ గురించి, ఎస్జిటి, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇలాంటివి, డిఎస్సి గురించిన సమాచారం, డిప్యూటీ DO సమాచారం ఇలాంటివన్నీ కూడా మన యూట్యూబ్లో ప్రసారం కావడానికి మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. రైట్, మన న్యూస్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి, టెట్ హాల్ టికెట్స్ అనేవి AP TET-2024 సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఇప్పుడే డౌన్లోడ్ అవుతున్నాయి. సో కాబట్టి ఇది ఒక మంచి బ్రేకింగ్ న్యూస్గా మనం భావించవచ్చు. సో కాబట్టి అఫీషియల్ వెబ్సైట్లో మనం జాగ్రత్తగా చూస్తే ఈ యొక్క వెబ్సైట్లో హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనే ఒక ఆప్షన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ ఆప్షన్ ద్వారా మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. రైట్, ఇప్పుడే మనకు అందిన ఒక ఫ్లాష్ను పెంచవచ్చు. అక్టోబర్ 3వ తేదీ నుంచి జరగబోయే టెట్ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విడుదల కావడం జరిగింది. క్యాండిడేట్ ఐడి మరియు పుట్టిన తేదీతోటి ఈ యొక్క హాల్ టికెట్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాటి యొక్క వెబ్సైట్ లింక్స్ అనేవి మనకి ఇవ్వటం జరిగింది. aptet.apcfss.in అనే వెబ్సైట్లోకి, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం మన యొక్క హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎస్జిటికి అలాగే స్కూల్ అసిస్టెంట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో వారి యొక్క హాల్ టికెట్స్ అన్నీ కూడా, అంటే ఒకే అభ్యర్థి రెండు పరీక్షలు రాస్తున్నప్పటికీ కూడా వారి హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్లని ఇవ్వడం జరిగింది. సో కేవలం రిజిస్ట్రేషన్ ఐడి లేదా క్యాండిడేట్ ఐడితో పాటుగా అలాగే హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీని కూడా మనం ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంది. చూడండి, ఒకసారి చూపిస్తాం మీ అందరికీ. రైట్, ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే క్యాండిడేట్ ఐడి కనపడతా ఉంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కనపడతా ఉంటుంది, వెరిఫికేషన్ కోడ్ అంటే మనం అప్లై చేసినప్పుడు ఏమైతే వచ్చిందో ఆ యొక్క దాన్ని మనం ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఆ డేట్ ఆఫ్ బర్త్ మనం అప్లై చేసినప్పుడు మనకి రిజిస్ట్రేషన్ ఐడి, క్యాండిడేట్ అయినా వస్తుంది. టెట్ అని ఫస్ట్ రాసి తర్వాత నెంబర్స్ వస్తాయండి. ఆ తర్వాత దాన్ని మనం క్లిక్ చేసి డేట్ ఆఫ్ బర్త్ అలాగే ఇక్కడ మనకు కనపడుతున్న వెరిఫికేషన్ కోడ్ క్లిక్ చేసి లాగిన్ కనుక క్లిక్ చేస్తే మన యొక్క లాగిన్లోకి వెళ్తాం. ఆ తర్వాత మనకి అక్కడ సర్వీసెస్ అని ఉంటుంది, క్యాండిడేట్ సర్వీస్ అని. ఆ సర్వీస్ దగ్గర క్లిక్ చేస్తే హాల్ టికెట్స్ డౌన్లోడ్ అని కనపడతా ఉంటుంది. హాల్ టికెట్స్ డౌన్లోడ్ బట్టి మనం క్లిక్ చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తూ చూడండి. ఇక్కడ పైన మనకి ఇలా క్లిక్ చేసినాగానే మనకి క్యాండిడేట్ లాగిన్లో మన ఫోటో, అలాగే మన యొక్క రిజిస్ట్రేషన్ ఐడి, మన యొక్క మన పేరు, మన సంతకంతో పాటుగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో వీటి తర్వాత మనం ఆ పైన కనపడుతున్న ఒక చిన్న బటన్ క్లిక్ చేయడం ద్వారా, ఈ పైన కనపడుతున్న బటన్ క్లిక్ చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ అని వస్తుంది. హాల్ టికెట్స్ని ఆ విధంగా క్లిక్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు హాల్ టికెట్స్ అందరినీ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీ సెంటర్ని ఎక్కడ పడుతుందో చూసుకోండి. బాగా ప్రిపేర్ అవ్వండి. కేవలం 10 రోజుల్లో ఎగ్జామ్ జరగబోతా ఉంది. అలాగే ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతా ఉన్నారో ఆ ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న వారందరికీ కోసం మనం సోమవారం నుంచి రివిజనల్ గ్రాండ్ టెస్ట్ని మనం ప్లాన్ చేసాం. కాబట్టి వీలైన వారు దాంట్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. కమ్యూనిటీ ట్యాబ్లో మనకి వాటి యొక్క లింక్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు వీలైతే రివిజనల్ గ్రాండ్ టెస్ట్ కూడా రాసుకొని బాగా ప్రాక్టీస్ చేసుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే తప్పనిసరిగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you for watching.